రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం కోసం వైసీపీ నేతలకు తప్పని పాట్లు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే పాపం ఒంగోలు మేయర్ గంగాడ సుజాత నివాసం వద్ద తాయిలాల పంపిణీ సమావేశం పేరుతో ఇంటికి పిలిచి గిఫ్ట్ బాక్సులు పంపిణీ. మీడియా రావడంతో ముఖాలకు చున్నీలు కర్చీఫులు అడ్డు పెట్టుకుని పరుగులంకించుకున్న ప్రభుత్వ సిబ్బంది. ఎన్నికల్లో విజయం కోసం పడరాని పాట్లు పడుతున్న వైసీపీ నేతలు, శ్రేణులు.
D J Srivardhan mixes.
Chimakurthi.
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 గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.